హాయ్ ఫ్రెండ్స్, పండగకి మీనా వాళ్ళ ఇంటికి వచ్చిన బాలు సేటుతో మాట్లాడి వస్తానని చెప్పి సేటుతో గొడవపడి తిరిగి మీనా వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. మీనా వాళ్ళమ్మ బాలుని చూసి, బాబు టీ తీసుకురమ్మంటారా అంటుంది. మీనా ఎక్కడా అండి, పూల కోసం వెళ్ళిందా అని అడుగుతాడు బాలు. మీ ఇంటికి వెళ్ళింది బావా అని మీనా తమ్ముడు చెప్తాడు. తాగింది నేనైతే కిక్కు మీ అక్కకి ఎక్కిందా ఏంటి, ఏదో కోపంలో ఒక మాట అన్నాను, దానికి అంత పౌరుషమేంటి అంటాడు బాలు. తిరిగి ఇంటికి వచ్చిన బాలు మీనా దగ్గరకు వచ్చి, నన్ను మీ ఇంట్లో వదిలేసి అసలు నువ్వు ఎలా వచ్చేస్తావే అని అడుగుతాడు. ఇక్కడ నా బ్రతుకు బంగారంలా ఉంది అని మా అమ్మకి అబద్ధం చెప్పాను, దినదిన గండంలా ఉంది అని వాళ్లకు అర్థమైపోయింది మీనా అంటుంది. నేను మళ్ళా నిన్ను కాపురానికి తీసుకురావడమే నేను చేసిన తప్పే అని అంటూ ఉండగా బామ్మ వస్తుంది. బామ్మను చూసిన మీనా బాలు షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.